హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాహ్నవి తులసి అక్కను చూసి, అక్క ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు. ఏంటి జాను, జయవర్ధన్ గారు నిన్ను పొగుడతాడనుకుంటే నువ్వు నన్ను పొగుడుతున్నావేంటి? అయినా నన్నెందుకు పొగుడతాడక్కా? ఎందుకంటే ఈరోజు మా చిట్టి చెల్లెలకి నిశ్చితార్థం కాబట్టి. జాను, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, జయవర్ధన్ గారు చాలా మంచివారు. ఎవరు ఎన్ని చెప్పినా ఎవరి మాట వినొద్దు. కొందరు చెడుగా మాట్లాడేవారున్నారు, కొందరు మంచిగా మాట్లాడేవారున్నారు. కాబట్టి ఆలోచించి ముందు వెనక ఒక అడుగు జాను, అప్పుడే లైఫ్లో మనం సంతోషంగా ఉంటాం. సరే అక్క, నువ్వు చెప్పినట్టు చేస్తాను. కానీ నాకు నీ మీదే బాధగా ఉందక్క. నీకు పెళ్ళి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం అంటేనే బాధగా అనిపిస్తుంది. జాను, నా గురించి మర్చిపో. నీ లైఫ్లోకి జయవర్ధన్ గారు వస్తున్నారు. నా విషయాలు పక్కన పెట్టు, సరేనా జాను? సరే అక్క. ఇదిలా ఉండగా శ్రీనివాస్ తల్లి లక్ష్మితో, ఏంటి లిస్ట్ ప్రకారం అన్నీ వచ్చాయా? ఆ వచ్చాయత్తయ్య. ఆ అబ్బాయికి స్థాయి తగ్గినట్టు చేయాలి, ఏ పొరపాటు రాకూడదు మరి. అన్నీ చేశానత్తయ్య, మీరు చెప్పినట్టు చేశాను. మీరెందుకు టెన్షన్ పడుతున్నారత్తయ్య? నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటాను. అమ్మ కోడలా, నువ్వొక్కదానివే చేస్తున్నావు, కానీ నీకిద్దరు కోడళ్ళున్నారు, ఏ ప్రయోజనం చెప్పు. ఇంతలో శ్రీనివాస్ వచ్చి, అమ్మ పెళ్లి కొడుకు బట్టలేవమ్మా? రే రాము, పెళ్లి కొడుకు బట్టలంట తీసుకొని రారా. కానీ పెళ్లి కొడుకు బట్టల్లో విశ్వ రాసిన లవ్ లెటర్ ఉంటుంది. రాము గమనించకుండా జయవర్ధన్ గారి బట్టలను తీసుకొని వస్తారు. ఇటు ఏమో జయవర్ధన్ జాను ఫోటోను చూసి, జాను ఏమో నాకు ఎదురొస్తున్నట్టు ఉంది, కుందనపు బొమ్మలా ఉంది. ఈ కుందనపు బొమ్మను వదిలిపెట్టలేకనే కదా పంతులు గారితో డ్రామా ఆడాను. అలాంటిది జానును ఎవరైనా ప్రేమిస్తే ఈ జయవర్ధన్ ఊరుకుంటాడా? జాను, ఇక నువ్వు నా దానివి అయిపోతున్నావు, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ జయవర్ధన్ ఇక లోపలికి రాగానే లక్ష్మీ శ్రీనివాస్ సంతోషంతో, అయ్యా మీరు బాగానే ఉన్నారా? ఆ బాగున్నానంటే. కూర్చోండి. ఆ అలాగే అత్తయ్య, పర్లేదు కూర్చుంటానులే. ఇక లక్ష్మి వెంటనే జానును పిలవగానే జానును చూసి జయవర్ధన్ మైమర్చిపోతాడు. నా జాను పట్టు చీరలో ఎంతో అందంగా ఉంది అని అనుకుంటూ ఉండగా ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మా జాను, ఈ జయవర్ధన్ గారి పక్కన కూర్చో అమ్మా. ఇక లక్ష్మీ శ్రీనివాస్ మీరిద్దరూ తాంబూలాలు మార్చుకోండి. ఎందుకంటే ఆ అబ్బాయికి తల్లిదండ్రులు లేరు కాబట్టి మీరే తల్లిదండ్రులుగా నిశ్చితార్థాన్ని మార్చుకోండి అని అనడంతో ఇక తాంబూలాలు మార్చుకున్న తర్వాత ఇక జయవర్ధన్ పెళ్లి కొడుకు డ్రెస్సును వేసుకోగానే ఇక విశ్వ రాసిన లవ్ లెటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నేను అనుకున్నది నిజమైందన్నమాట. విశ్వ జానును లవ్ చేస్తున్నాడా? లవ్ చేస్తున్నాడా కాదు, లవ్ చేస్తున్నాడు. విశ్వ, నా దగ్గర అబద్ధాలాడతావా? జస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పావు కదా. ఇప్పుడేమో ఏకంగా జానుని ప్రేమిస్తున్నానని లవ్ లెటరే రాసేశావు. మరి ఇక నేను చూశాను కాబట్టి తెలిసిపోయింది. మరి ఈ విషయం జానుకు తెలుసా? జానుకు తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకోబోతుందా? నాకు మెంటల్ టెన్షన్ అవుతుంది. అసలు జానుకు తెలిస్తే నాతో నిశ్చితార్థం ఎందుకు పెట్టుకుంటుంది? ఇప్పుడు నాకు డౌట్ క్లియర్ అయింది. ఎందుకంటే విశ్వ రాసిన లవ్ లెటర్ని చదివింది. కానీ జానుకు ఇష్టం లేదని చెప్పిందేమో. లేకపోతే నన్నెందుకు పెళ్లి చేసుకునేది? వాడితోనే పెళ్ళయ్యేది కదా. రే విశ్వ, జానుతో పెళ్ళయ్యాక నీ సంగతి చెప్తా. నా కుందనపు బొమ్మ నాకే సొంతం కావాలి. అలాంటిది నువ్వు ప్రేమిస్తున్నావంటే నేనెలా ఊరుకుంటున్నాన్రా? నేను ఎంత పెద్ద సైకో అని ఎవరికీ తెలీదు. ఇక నా టార్గెట్ విశ్వ నువ్వే. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో జాను వచ్చి, జయవర్ధన్ గారు మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి జాహ్నవి, ఏం మాట్లాడతావు? అంటే అది సార్, మార్నింగ్ నాతో విశ్వ మాట్లాడాడు. ఇక జయవర్ధన్ కోపంతో పిడికల్ని గట్టిగా పట్టుకొని, అవును జాను, ఏం మాట్లాడాడు విశ్వ? అంటే ఏం లేదు సార్, I love you అని చెప్పేశాడు వేరే అమ్మాయికి చెప్పడానికి. చాలా టెన్షన్ పడిపోతున్నాడు పాపం విశ్వ. ఏంటి జాను, ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అంటే విశ్వ నిన్ను లవ్ చేస్తున్నాడా? ఇది విని జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సార్, నన్ను లవ్ చేయడం కాదు, విశ్వ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. ఎలా చెప్పాలనో తెలియక నాకు ప్రపోజ్ చేశాడు. ఇక జయవర్ధన్ మనసులో, జాను నీకు తెలీదు, ఆ విశ్వ నిన్నే లవ్ చేస్తున్నాడు, నీకే ప్రపోజ్ చేశాడు. కానీ అదృష్టవశాత్తు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పాడు అని జై తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. ఇక పంతులు గారు పిలవగానే జయవర్ధన్ జాను వచ్చి ఇక కుర్చీలో కూర్చోగానే ఒకరినొకరు చూసుకుంటూ ఇక రింగ్స్ని మార్చుకుంటారు. ఇదిలా ఉండగా సిద్ధు ఏమో, అవును మా లక్ష్మి అక్క నన్ను పిలిచింది కదా నిశ్చితార్థం ఉందని, మరి నేను ఎలాగైనా వెళ్ళాలి, మా అక్కకు ఎవరు హెల్ప్ చేస్తారో ఏమో తెలీదు, పాపం చాలా మంచిది ఆ అక్క అనుకుంటూ సిద్ధు బయలుదేరుతూ ఉండగా ఇంతలో బసవయ్య పిలిచి, రే సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావురా? అంటే అది నాన్న చిన్న పనుంది అందుకే బయటికి వెళ్తున్నాను. రే సిద్ధు ఇప్పుడు నువ్వు పనులన్నీ పక్కన పెట్రా, ఇక్కడ రాజకీయ మీటింగ్ ఉంది కదా, మరి ఇవాళ మీటింగ్లో నువ్వు లేకపోతే ఎలారా? నువ్వు తప్పకుండా ఉండాలిరా, నిశ్చితార్థం నువ్వు లేకపోయినా చేసుకుంటారా, ఇది మన లైఫ్కి సంబంధించిరా.
సరే నాన్న, ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇది మన పార్టీకి సంబంధించిన విషయం. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి నాన్న. రే సిద్ధు, ఒక మాట అడుగుతాను, తప్పుగా అనుకోకరా. ఏంటి నాన్న, ఏ విషయమో చెప్పేసి. అంటే అది మునిస్వామి అమ్మాయిని పెళ్లి చేసుకోరా. మునిస్వామి అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే కదరా మనకు మంచి పదవి హోదా వస్తుంది. ఎన్నిసార్లు చెప్పాలి నాన్న, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇంతలో సిద్ధు వాళ్ళ బామ్మచ్చి, రే మనవడా, నీకు పెళ్ళి ఇష్టం లేదని చెప్తున్నావు కదా, సరే వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఆ మునిస్వామి అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే కదమ్మా మనకు రాజకీయ పదవిలో గొప్ప పేరు వస్తుంది. రే బసవయ్య, కాస్త బుద్ధి పెట్టి ఆలోచించు, అర్థమైందా? వాణ్ణి ఎలా లొంగ తీసుకోవాలో నాకు బాగా తెలుసు. మనకు ఏదైనా అయితే మన మనవడు తట్టుకోలేడు. అందుకే నేనొక ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలోగా. ఏంటమ్మా ఏం చేయాలి? నేను చెప్పినట్టు చెయ్యి. నాకు ఆరోగ్యం బాలేదని నువ్వు నీ కొడుక్కి చెప్పు. నీ ఆరోగ్యం బాగలేకపోతే సిద్ధుకు చెప్తే ఏం ప్రయోజనమమ్మా? రేయ్ బసవయ్యా, నాకు ఆరోగ్యం బాలేదని చెప్తే నేను సిద్ధు దగ్గరికి వెళ్తాను. రే మనవడా, నువ్వు ఈ మునిస్వామి అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే నేను ఆరోగ్యంగా ఉంటా, లేకపోతే పెళ్లి చేసుకోకపోతే నేను చనిపోతాను అని బ్లాక్మెయిల్ చేస్తాను. అప్పుడు మనవడు ఏం చెప్పాలనో తెలియక మునిస్వామి అమ్మాయిని తప్పకుండా చేసుకుంటాడురా. అమ్మా, నువ్వు చెప్పిన ప్లాన్ చాలా బాగుందమ్మా. మరి మీ అమ్మంటే ఏమనుకున్నావురా? ఈ హోదా రావడానికేరా ఎన్నో అబద్ధాలాడి ఈ మేడలు కట్టాన్రా అని అనడంతో ఇక బసవయ్య నవ్వుతూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.